గ్రేటర్ విశాఖ ఎన్ఏడి మర్రిపాలెం వుడా కాలనీలోగల శ్రీ వరసిద్ధి వినాయక ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ముందుగా మాస్టర్ మైండ్స్ మరియు చైతన్య డాన్స్ స్కూల్ పిల్లలు ఉట్టి కొట్టిన అనంతరం భరతనాట్యం, కూచిపూడి నాట్యాలతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఉడా కాలనీ కమిటీ మెంబర్స్ మీడియాతో మాట్లాడుతూ శ్రీకృష్ణ పరమాత్ముని లీలలను వివరిస్తూ మొట్టమొదటిగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు తమ కాలనీలో జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉందని తెలిపారు. ఈ కార్యక్రమం విజయవంతంగా జరగడానికి డాక్టర్ కంచిపాటి శిరీష కృషి చేశారని తెలిపారు. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు మరెన్నో జరుపుకోవాలని, నూతన కమిటీ రాబోయే వినాయక చవితి సంబరాలు కూడా ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నట్టు తెలిపారు. అలానే వరసిద్ధి వినాయక ఆలయ విశిష్టతను కూడా వివరించారు. ఈ కార్యక్రమంలో chairman D Suryanarayana, vice chairman Prasad Reddy, joint secretary doctor Kanchipati Sirisha, secretary V Shankarrao, treasurer P Satyanarayana, G Venkatesh, Ratnakumari కాలనీవాసులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
డాక్టర్ శిరీష కంచిపాటి అండి, వరసిద్ధి వినాయక ఆలయంలో జాయింట్ సెక్రటరీ కింద చేస్తున్నాను. మేము లాస్ట్ ఇయర్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. సో అప్పటి నుంచి కూడా మేము ఎవ్రీ మంత్ టెంపుల్లో ఏదో ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలనేసి అనుకున్నాము. సో ఫ్రమ్ లాస్ట్ ఇయర్ నుంచి ఇప్పటి వరకు కూడా ప్రతి కార్యక్రమం మేము నిర్వహిస్తూ వస్తున్నాము. దానికి మా టెంపుల్ కమిటీ అయిన చైర్మన్ శ్రీ డి సూర్యనారాయణ గారు, సెక్రటరీ గారు ఐవి శంకర్రావు గారు, ట్రెజరర్ గారు సత్యనారాయణ అంకుల్, అలాగే మా మెంబర్స్ రత్నకుమారి మేడం, రమా గారు అండ్ మా పంతులు గారు కూడా మాకు ఎప్పుడూ కూడా ఏ కార్యక్రమం వస్తున్నా సరే దాన్ని ముందుకు ఎలా తీసుకెళ్లాలనేది మాకు సలహాలు ఇస్తుంటారు. సో దీని అంతటికీ కారణం అయిన మా టెంపుల్కి, తర్వాత పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో మమ్మల్ని బాగా సపోర్ట్ చేస్తున్నారు. మా వైస్ చైర్మన్ సార్ అయితే ఫుల్గా డెకరేషన్ పార్ట్ అయితే ఆయనే డైరెక్ట్ చేస్తుంటారు. Prasad Reddy sir, thank you so much. And ఈ మాస్టర్ మైండ్స్ పిల్లలు ఎవరైతే ఉన్నారో ఈ రోజు వచ్చి మనకి ఇక్కడ పర్ఫార్మెన్స్ చేశారు. అలాగే ఉట్టి కొట్టడం కూడా జరిగింది. అండ్ చైతన్య డాన్స్ అకాడమీ వాళ్ళు కూడా కూచిపూడి భరతనాట్యం డాన్స్ పర్ఫార్మెన్సెస్ చేశారు. సో ఇటీవల మా కాలనీలో కూడా కొత్త అసోసియేషన్ అంటూ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ప్రెసిడెంట్గా శ్రీ విజయభాస్కర్ గారిని అండ్ సెక్రటరీగా ప్రేమ్ రెడ్డి గారిని, ట్రెజరర్గా శంకర్రావు గారిని కూడా ఎలక్ట్ చేయడం జరిగింది. సో దీని అంతటికీ కూడా ఈవేళ మేము హ్యాపీగా ఫీల్ అవుతూ ఈ వేడుకల్లో ఆ వేడుకను కూడా సెలబ్రేట్ చేసుకుంటూ మేము చాలా ఆనందంగా ఉన్నాము. ఈ అవకాశం ఇచ్చినందుకు మా టెంపుల్ కమిటీ, పేరెంట్స్, చిల్డ్రన్ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై శ్రీరామ్, జై గణేష, జై శ్రీకృష్ణ.
కృష్ణాష్టమి శుభాకాంక్షలు అందరికీ. మా కాలనీలో ఏ కార్యక్రమం తీసుకున్నా చాలా బాగా పిల్లలు వచ్చి ఎంజాయ్ చేస్తారు. చాలా చక్కగా ఆ చిన్న కృష్ణులు వచ్చినట్టు వచ్చారు అందరూ, అందరూ కృష్ణుల్లా కనబడుతున్నారు.
ఈ కార్యక్రమాన్ని ఎంత బాగా జరిపించిన మా చైర్మన్ గారు డి సూర్యనారాయణ గారికి, సెక్రటరీ మన శంకర్రావు గారికి, జాయింట్ సెక్రటరీ శిరీష గారికి. శిరీష గారు అయితే పర్టికులర్గా ఏదైనా బాగా ఇంట్రెస్ట్ తీసుకొని చేస్తుంటారు. మా కాలనీలో ఏ ప్రోగ్రామ్ జరిగినా వైస్ ప్రెసిడెంట్ మన ప్రసాద్ రెడ్డి గారు కానీ చాలా చక్కగా కార్యక్రమాలు చేస్తున్నారు. అంటే ఈ కార్యక్రమాలకు మాకు ఎమ్మెల్యే కానీ ఇక్కడ కార్పొరేటర్ శ్రీధర్ గారు కానీ చాలా చక్కగా సహకరిస్తుంటారు. ఫర్దర్గా మా కాలనీలో కూడా డెవలప్మెంట్స్ రీసెంట్గానే మేము మన ఉడా మర్రిపాలెం ఉడా లేఅవుట్కి నేను ప్రెసిడెంట్గా, సెక్రటరీ అనేమో నేను విజయభాస్కర్ రెడ్డి, చైర్మన్ మన సెక్రటరీ అనేమో ప్రేమ్ రెడ్డి గారు, ట్రెజరర్ ఏమో శంకర్రావు గారు, కొన్ని మెంబర్స్ కూడా అయ్యారు. చాలామంది ఇప్పుడు అంతా బాగా జరుగుతుంది. నిన్న గణతంత్ర దినోత్సవం కూడా చాలా బాగా జరుపుకున్నాము. ఫర్దర్గా కూడా ఏ కార్యక్రమం చేసినా అన్ని సక్సెస్ఫుల్ కావాలని వరసిద్ధి వినాయకుని కోరుకుంటూ, మా కాలనీకి అన్ని బాగా జరగాలని, అందరూ ఇలానే సహకరించాలని దేవుణ్ణి కోరుకుంటూ thank you very much.